ప్రభునందు ప్రియ స్నేహితులారా, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఆధ్యాత్మిక పోరాటం 21 రోజుల ప్రార్థనకి మీకు స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. మీరు చాలామంది ఈ ఆధ్యాత్మిక పోరాటములో మీరున్న స్థలంలోనే చాలా చక్కగా ప్రార్థన చేస్తున్నారు. మీకు అనుకూలమైన సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. దయచేసి తప్పకుండా ఈ వాక్యాలు కంటిన్యూగా వింటూ ఉండండి. దానియేలు గ్రంథంలో నుంచి 1వ అధ్యాయం నుంచి 10 అధ్యాయాల వరకు రోజు 14 వచనాలు చదువుకొని దానిలోని కొంత క్లుప్తంగా మరి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాము. ఎందుకొరకంటే ఇది ఆధ్యాత్మిక పోరాటం కొరకు మనం క్లుప్తంగా ధ్యానం చేస్తున్నాము. కాబట్టి ఇది మనకు వచనం వెంబడి వచనాన్ని మనము ధ్యానించడానికి మనకు సమయం సరిపోదు. సో కాబట్టి ఈ ఆధ్యాత్మిక పోరాటం ముఖ్యంగా దానియేలు 3 వారాలు తను మరి శాకాహారం మాత్రము తీసుకొని అద్భుతంగా చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన మనకి మాదిరికరంగా ఉంది. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. మరి 5వ రోజును బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. పిల్లల, మనము ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మనం విందాము. ఈ సాక్ష్యం తర్వాత తిరిగి మనము వాక్యంలోకి మనం వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. మా యేసయ్య, మీ వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన మీరు వింటూ ఉన్నారు. మా ప్రార్థన సమాధానం దయచేస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక పోరాటములో చాలా కుటుంబాలు నా ప్రభా మరి పాల్గొని ప్రార్థనలోను వాక్యములోను వాళ్ళు ఉంటున్నారు. అందును బట్టి మీకు మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తుంటున్నాను. ప్రభా, ఎవరెవరైతే భారముతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నారో, ఒక సవాలుతో ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనకు మీరు తప్పకుండా సమాధానము దయచేయమని మిమ్మను బ్రతిమలాడుచున్నాను. బలహీనంగా ఉన్న వారిని స్వస్థపరచండి. ప్రార్థనకు సమాధానము దయచేయమని యేసే నామమును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఇప్పుడు మనం ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మనం విందాం. ప్రియ సహోదరుడి పట్ల దేవుడు చేసినటువంటి ఆ కార్యము మనం విన్న తర్వాత తిరిగి మనం వాక్య పఠనంలోకి మనం వెళ్దాం.
Praise the Lord.
Brother praise Lord brother.
So ఒకసారి మీరు ఏ విధంగా దేవుని చేత స్వస్థత పొందుకున్నారు, దేవుడు ఎట్లా మీ పట్ల కార్యం చేశాడో సాక్ష్యం చెప్తే కొద్దిగా అనేకులకు ఆశీర్వాదకరంగా.
అందరికీ వందనాలు. నా పేరు కరుణాకర్ అండి. నేను ఎల్ఐసిలో ఏజెంట్గా పనిచేస్తున్నాను. సైడ్ బిజినెస్ హోటల్ కూడా నడిపిస్తున్నాను. నాకు ఈ మధ్యలో అనుకోకుండా కొంచెం ఎక్కిలు స్టార్ట్ అయినాయి. దాని తర్వాత హాస్పిటల్లో చూపించుకున్నాను. ఇక్కడ హుజురాబాద్లో 4-5 రోజులు ఇబ్బంది పడ్డాను, తక్కువ కాలేదు. తర్వాత ఇబ్బంది పడి 20 రోజుల నుంచి ఇబ్బంది పడి మొన్న హాస్పిటల్కు హన్మకొండ హాస్పిటల్లో చూపించుకున్నా. 20,000 రూపాయలు ఖర్చు అయినాయి.
వచ్చి 3 రోజులు అవుతుంది, ఎక్కిళ్ళు తక్కువైతే లేవు, అస్వస్థత, అసలు ఆ గోళీలు ఏం పని చేయలేదు నాకు. అనుకోకుండా ప్రకాష్ పాస్టర్ గారు నాకు ఫోన్ చేసి మా హెర్మోన్ చర్చిలో అందరికీ తెలిస్తే అయ్యగారు నాకు ఫోన్ చేసి ఇట్లా కరుణాకర్ గారు మీకు ఆరోగ్యం బాగాలేదు, ఎట్లున్నారు ఏం కదా అంటే, అయ్యా నేను మంచిగా లేను, నా పరిస్థితి బాగాలేదు అని చెప్పంటే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అయ్యగారు ఫోన్ చేసిండు నాకు, ప్రేయర్ చేసిండు, ప్రార్థన చేసిండు, ఎక్కిళ్ళు పోవును గాక ఆమేన్ అని ప్రార్థన చేసిండు నా కోసం. నిన్న చేసిండు ప్రార్థన. ఇప్పటి వరకు ఆ ఎక్కిళ్ళు అనేది మొత్తం పోయినాయి.
Praise the Lord,
ఇప్పుడు మంచిగా చురుగ్గా ఉన్నా. అయ్యగారు వందనాలు.
praise the Lord. దేవుని మహిమ, దేవుడు గొప్ప కార్యం చేశాడు నిజంగా.
Praise lord. దేవునికి మహిమ, దేవునికి వందనాలు, ఆ యేసయ్యకు వందనాలు, అయ్యగారికి వందనాలు.
అయితే ఈ మధ్యలో 21 రోజులు ఆధ్యాత్మిక పోరాటం ప్రారంభం చేశాము.
అయ్యా
ఈ ఆధ్యాత్మిక పోరాటంలో దేవుడు చేసిన మొదటి కార్యం మీది, అందుకు దేవుని మహిమ.
అయ్యా అయ్యా Praise lord అయ్యా.
Praise the Lord. చాలా
అందరికీ వందనాలు అయ్యా. ఈ సాక్ష్యం అందరు వినాలని కోరుకుంటూ ముగించుకుంటున్నా.
ఎస్, ప్రియ సహోదరులారా, మనము ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మనం విన్నాం. సహోదరుడు కరుణాకర్ ఎల్ఐసిలో తను వర్క్ చేస్తుంటాడు. దాదాపు ఈ ప్రాంతములో మరందరికీ సుపరిచితులు. సో తాను గడిచిన కొద్ది రోజులు చాలా బలహీనతకు లోనైనాడు. ఆ బలహీనత ఏంటంటే తనకి 3-4 రోజులు కంటిన్యూగా వెక్కిళ్ళు రావడం, అది తట్టుకోలేని పరిస్థితి. హాస్పిటల్స్కి వెళ్ళాడు, చాలా మెడిసిన్ తీసుకున్నాడు, అయినా కానీ వాటి ద్వారా ఎలాంటి ప్రయోజనము తనకు కనిపించలేదు. సో ఆ చర్చ్గా మరి మాకు ఆ విషయం తెలిసింది. తెలిసిన తర్వాత మరి సహోదరికి నేను ఫోన్ చేశాను, బ్రదర్ ఎలా ఉన్నారు, ఏంటి మీ ఆరోగ్యం బాగలేదని తెలిసింది అని అడిగినప్పుడు మరి సహోదరులు కరుణాకర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, అవును పాస్టర్ గారు, కొంత ఆరోగ్యం బాగలేదు, ఎక్కిళ్ళు వస్తున్నాయి ఎక్కువగా, ఎన్ని ప్రయత్నాలు చేసినా తగ్గట్లేదు అని చాలా బలహీనంగా మాట్లాడినాడు. సరే, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, ఏం కాదు, దేవుడు తప్పకుండా మీకు స్వస్థతనిస్తాడు అని చెప్పి సహోదరుడు కరుణాకర్ కొరకు ఫోన్లో ప్రార్థన చేశాను. ఆ తర్వాత వెళ్ళి మరి దర్శించి కూడా ప్రార్థన చేయడం జరిగింది. సో దేవుడు అద్భుత రీతిగా ఫోన్ చేసినటువంటి నిమిషానికే మరి ఆ ఎక్కిళ్ళు తగ్గిపోయినట్టుగా సహోదరులు జ్ఞాపకం చేస్తున్నాడు. సో అందుకు దేవునికి నిజంగా స్తుతులు చెల్లిస్తుంటున్నాను. మరి దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఎంత గొప్ప దేవుడు చూడండి. మనం చేసేటువంటి ప్రార్థన, ఈ ఆధ్యాత్మిక పోరాటములో మనం చేసేటువంటి ప్రార్థనను దేవుడు వింటూ ఉన్నాడు అనడానికి ఈ అద్భుత కార్యము ఒక రుజువుగా మనం తీసుకోవచ్చు. సో కాబట్టి మీలో ఒకవేళ ఎవరైనా బలహీనతలు గుండా వెళ్తున్నారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా బాగవ్వడం లేదు, చాలా ఇబ్బందులు ఉన్నారు అని అంటే తప్పకుండా మీరు దేవుని యొక్క వాక్యాన్ని వినండి, ప్రార్థనలో ఉండండి. దేవుడు మనందరి ప్రార్థన వినే దేవుడు, నీ ప్రార్థన కూడా వినే దేవుడు తప్పకుండా గొప్ప కార్యం చేస్తాడు. ఇటు సాక్ష్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక.
మనము వాక్య పఠనంలోకి మనం వెళ్దాము. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 36వ వచనం నుంచి ఆఖరు వచనం వరకు మనము ఈరోజు చదువుకుంటున్నాము. చదువుతున్నప్పుడే చాలా జాగ్రత్తగా గమనించండి. అక్కడ జరిగినటువంటి సంఘటనలు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 36వ వచనం నుంచి నేను చదువుతున్నాను. తాము కనిన కల ఇదే, దాని భావము రాజు సముఖమున మేము తెలియజెప్పెదము. రాజా, పరలోకమందున దేవుడు రాజ్యమును, అధికారమును, బలమును, ఘనతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు. తమరు రాజులకు రాజై ఉన్నారు. ఆయన మనుష్యులు నివసించు ప్రతి స్థలమందును మనుష్యులనేమి, భూజంతువులనేమి, ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు. వారందరి మీద తమరికి ప్రభుత్వమును అనుగ్రహించి ఉన్నాడు. తామే ఆ బంగారపు శిరస్సు. తాము చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యము ఒకటి లేచును. అటు తరువాత లోకమంతా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును. అది ఇత్తడి వంటిదగును. పిమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును. అది ఇనుము వలె బలముగా ఉండును. ఇనుము సమస్తమైన వాటిని దంచి విరగగొట్టునది గదా. ఇనుము పగలగొట్టునట్లు అది రాజ్యములన్నిటినీ పగలగొట్టి పొడి చేయును. పాదములను వ్రేలును కొంత మట్టునకు కుమ్మరి మట్టిదిగాను కొంత మట్టునకు ఇనుపదిగానున్నట్లు తమరికి కనబడను గనక ఆ రాజ్యములో భేదములుండును. అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్టు కనబడను గనక ఆ రాజ్యములో అలాగున నుండును. ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదైయుండును. పాదముల వ్రేళ్ళు కొంత మట్టునకు ఇనుపవిగాను కొంత మట్టునకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయములో బలముగాను ఒక విషయములో నీరసముగాను ఉండును. ఇనుమును బురదయు మిళితమయ్యుండుట తమరికి కనబడెను. అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగకయుందురు. ఆ రాజుల కాలములలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించెను. దానికెన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే. ఇందువలన మహాదేవుడు ముందు జరగబో సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు.
కల నిశ్చయము, దాని భావము నమ్మదగినది అని దానియేలుతో రాజు చెప్పెను. అంతటా రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను. మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే. నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షద్రకు, మెషాకు, అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను. అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ 5వ అధ్యాయములో రాజు కనినటువంటి ఆ కల చాలా స్పష్టంగా ఆ రాజుకు తెలియజేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. పరలోకమందున్న దేవుడు రాజ్యమును, అధికారమును, బలమును, ఘనతయు తమరికి అనుగ్రహించున్నాడు అని చెబుతూ తమరు రాజులకు రాజై ఉన్నారు అని చెప్పి జ్ఞాపకం చేస్తుంటున్నాడు. అయితే ఆ యొక్క ప్రతిమ గురించి చెప్తూ ఏమంటాడంటే తామే ఆ బంగారపు శిరస్సు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ శిరస్సు ఎవరికి సాదృశ్యంగా ఉంది అంటే తమరికి, తమ రాజ్యానికి, తమరికి తర్వాత వచ్చేటువంటి ఆ రాజ్యానికి సాదృశ్యంగా ఉంది అని జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఇక్కడ వాస్తవంగా 4 రాజ్యాల గురించి దర్శనము వచ్చింది, 4 రాజ్యాల గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ ఇక్కడ మనకు రాయబడిన దానిలో 3 రాజ్యాల గురించి రాయబడింది. ఏమంటాడంటే తాము చనిపోయిన తర్వాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యము ఒకటి వస్తుందని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత 3వ రాజ్యము ఒకటి లేచునని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత 4వ రాజ్యము ఒకటి లేచునని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇనుము పగలగొట్టినట్లు అది రాజ్యములన్నింటినీ పగలగొట్టి పొడి చేయును అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ కొన్ని రాజ్యములలో భేదములను అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ విధంగా మొత్తానికైతే రాజుకు కనబడినటువంటి ఆకలను, ఆదర్శనమును జ్ఞాపకం చేస్తూ దాన్ని వివరిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అది ఎలా ఉంది అని కూడా కనబడుతుంది. అది ఇనుము బురదతో కలిసి ఉన్నట్టు కనబడిన గనుక ఆ రాజ్యములో అలాగున నుండును, ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదయ్యుండును, పాదముల వ్రేళ్ళు కొంత మట్టుకు ఇనుపదిగాను కొంత మట్టుకు మట్టిగాను ఉన్నట్టుగా, ఇవన్నీ కూడా మరి ఆ యొక్క ప్రతిమ, ఆ యొక్క విగ్రహం గురించి చాలా చక్కగా మరి దానియేలు వివరించినట్టుగా చూస్తుంటున్నాం. అంతేకాదు ఇంకేమంటారంటే ఆ రాజుల కాలంలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలగదు, ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగ యుగముల వరకు నిలుచును. సహోదరి సహోదరులారా, అది దానియేలు కాలంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్, అది నెబుకద్నెజరు రాజు కాలంలో జరిగిన సిచ్యువేషన్స్. ఏ ఏ రాజ్యాల్ని చూపించినాడో మనకు అక్కడ అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో గనక చూస్తే అదంతా కూడా యేసుక్రీస్తు స్థాపించినటువంటి రాజ్యానికి యేసుక్రీస్తు ఏ విధంగా తనకి మాదిరిగా ఉన్నాడు, యేసుక్రీస్తు యుగ యుగముల వరకు ఏ విధంగా ఉన్నాడు, ఆయన ఏ విధంగా రాజులకు రాజుగా ఉన్నాడు, ఆయన ఏ విధంగా ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడో, ఆయన ఏ విధంగా ఒక రక్షకుడుగా మనకున్నాడో, ఇవన్నీ కూడా మనకు చాలా స్పష్టంగా ఇక్కడ మనకు ఒక దర్శన రూపకంగా లేదంటే ఒక ప్రవచన రూపకంగా మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక మంచి మాట 45 వచనం చూస్తే, చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆరాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే, ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేస్తున్నాడు. కళ నిశ్చయము దాని భావము నమ్మదగినది అని దానియేలు చెప్పిన మాటల్ని రాజుకు నమ్మకం కుదిరింది. అక్కడ ఉన్నటువంటి శకునగాండ్రు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గారడీ విద్య చేసేవారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జ్ఞానవంతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రతిభావంతులు కావచ్చు, వారు ఎవరికి కూడా కళను కానీ కళ భావాన్ని కానీ చెప్పడానికి అట్టి అవకాశం లేదు. కానీ ఎవరికి దేవుడు అవకాశం ఇచ్చాడనంటే దానియేలుకు మాత్రమే దేవుడు అవకాశం ఇచ్చినాడు. దానియేలు దేవుడు జ్ఞాపకం చేసుకొని అక్కడ ఏమంటున్నాడంటే, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవితివే అంటాడు. అక్కడ నీవే సమర్థుడవు. నిజంగా దేవుడు అట్టి కృపను దేవుడు నీకు ఇచ్చినాడు. నీ దేవుడు దేవతలకు దేవుడుగాను రాజులకు ప్రభువునుగాను మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరం ఇచ్చినట్టుగా మనకు కనబడుతుంది. సో ఇక్కడ మనం ఒక విషయాన్ని చాలా చక్కగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు తన సేవకుడైన దానియేలు జ్ఞాపకం చేసుకొని ఆ దానియేలుకు ఆ కలకు భావం చెప్పేటువంటి కృపను, అట్టి ఆధిక్యతని దేవుడు ఇచ్చినట్టుగా చూస్తుంటున్నాం. వెంటనే ఆ రాజు తీసుకునే నిర్ణయం ఏంటంటే, దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతినిగాను నియమించినాడు. బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగా నియమించినట్టుగా మనకు కనబడుతుంది. ఎంత గొప్ప ఆధిక్యత దేవుడు ఇచ్చాడు చూడండి. ఎప్పుడైతే దేవునికి భయపడతారో, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవునికి సమీపంగా ఉంటారో, ఎవరైతే ప్రతిదాని మీద దేవుని మీద ఆధారపడతారో, ప్రభు దగ్గరికి పరిగెత్తుకొని వస్తారో, దేవుడు వారిని ఉన్నతమైన స్థానం నిలబెడతాడు. వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దేవుడు ఇచ్చినట్టుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి వాక్య ధ్యానములో వాక్యములో కనుక చూస్తే ఈ నలుగురు వ్యక్తులు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా వాళ్ళు జీవించినారు. వారు ఎవరో కాదు, మనం ప్రతిసారి చూస్తున్నటువంటి ఈ మొదటి అధ్యాయం రెండవ అధ్యాయంలో కనబడేటువంటి యవనస్తులు, వారు పెరిగి పెద్దవారు అవుతున్నారు, మరి రాజస్థానంలో ఉంటున్నారు, వారు దేవుని యొక్క సన్నిధిలో చక్కగా బలపరచబడుతుంటున్నారు. హనన్య, మిషాయేలు, అజర్యా అనగా షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు. సో వీరందరూ దేవుని యొక్క దృష్టిలో ఒక గొప్ప వ్యక్తులుగా మనం చూస్తుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం దేవునికి సమీపముగా ఉంటామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో, దేవుడు నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు బయలుపరుస్తానని చెప్పినటువంటి ఆ దేవుడు ఆ రాజుకు వచ్చిన కలను చాలా స్పష్టంగా వివరించాడు. ఇప్పుడు మనము వచనం వెంబడి వచనాన్ని ఆ యొక్క అదృశ్యము, ఆ యొక్క విగ్రహం గురించి మనము వివరించడానికి ఇది మనకు అనుకూలమైన సమయము కాదు. కానీ ప్రభుచితమైతే ఎప్పుడైనా ప్రత్యేకంగా దానియేలు గ్రంథాన్ని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసే కృప గనుక దేవుడిస్తే దాన్ని మనం ధ్యానం చేద్దాం. కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం, మనము ఈ ఆధ్యాత్మిక పోరాటములో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దానియేలు వలె మనం ప్రార్థన చేయగలిగితే, దానియేలు వలె భక్తిగా ఉండగలిగితే, దానియేలు వలె దేవునితో చక్కటి సంబంధం కనుక కలిగి ఉండి ఉంటే దేవుడు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చినట్టుగా చూస్తుంటున్నాం. ఇప్పుడు అక్కడ జరిగిన విషయం ఏంటంటే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలునకు ఆ రాజు నెబుకద్నెజరు ప్రత్యుత్తరం ఇచ్చినట్టు చూస్తున్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ద్వారా మన దేవునికి మహిమ రావాలి, మన ద్వారా మన దేవునికి ఘనత రావాలి, మన ద్వారా అధికారులు రాజులు ఎవరైతే మన దగ్గర ఉన్నారో వారందరూ సాక్ష్యం చెప్పే విధానంగా మన జీవితాలు ఉండాలి. మనల్ని చూసిన వారు ఇదిగో వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు అన్నట్టుగా మన జీవితాలు ఉండగలిగితే ఎంత గొప్ప ఆశీర్వాదం అండి, ఎంత గొప్పగా దేవునికి మహిమ అండి. అప్పుడు ఏం చేశాడు ఆ నెబుకద్నెజరు రాజు దానియేలును బహుగా హెచ్చించాడు, అనేక గొప్ప దానములు ఇచ్చాడు. ఆయన వాగ్దానం చేసిన రీతిగానే ఆ బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగా నియమించి ఇంకా ప్రత్యేకమైన విధానంలో దానియేలుకు ఒక ప్రత్యేకమైన హోదా కల్పించినట్టుగా మనం చూస్తుంటున్నాం. సో తర్వాత అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు ఇంకేం చేశాడు? షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తలుగా నియమించాడు. అయితే దానియేలు మాత్రం ఎక్కడ ఉన్నాడంటే రాజ సన్నిధిలో ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాడు. This is a speciality God has given to Daniel because he was very close to God. ఎంత నమ్మకంగా, ఎంత ఫెయిత్ఫుల్గా దానియేలు ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ఫెయిత్ఫుల్గా షద్రకు ఉన్నాడు, ఎంత ఫెయిత్ఫుల్గా మెషాకు ఉన్నాడు, ఎంత ఫెయిత్ఫుల్గా అబేద్నెగో ఉన్నారో మనం గమనించవచ్చు. సో వారికి దేవుడు చాలా ప్రత్యేకతనిచ్చాడు. ఏం చేశాడు? ప్రధానునిగా నియమించాడు. ఆ తర్వాత వీళ్లకు బబులోన్లో విచారణకర్తలుగా నియమించబడ్డారు. వీరికి దేవుడు ఇచ్చిన గొప్పతనం, ప్రత్యేకత. ఎందుకొరకంటే దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, వారు దేవునితో చక్కటి సహవాసం కలిగి ఉన్నారు. ఈరోజు ఈ యొక్క ఆధ్యాత్మిక పోరాటంలో ప్రార్థన చేస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలి. మనకంటూ దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వాలంటే దానియేలు వలె మనం ప్రార్థించగలిగితే, ఈ ముగ్గురు వలె మనం ప్రార్థించగలిగితే దేవుడు మనకు ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వడానికి ఆయన ఎప్పుడూ వెనుకాడడు. మనకు తెలిసిన వాక్య భాగం సామెతల గ్రంథము 22వ అధ్యాయం 29వ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 22వ అధ్యాయం 29వ వచనం, తన పనిలో నిపుణత గలవాన్ని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. ఎంత గొప్ప వాక్యం అండి ఇది. తన పనిలో నిపుణత గలవాన్ని చూచితివా. మీరు ఏ పని అయితే కలిగి ఉన్నారో ఆ పనిలో నిపుణత. దానియేలు ఒక పని కలిగి ఉన్నాడు, ఆ పనిలో నిపుణత కలిగి ఉన్నాడు. He is perfect in his work, he is perfect in praying, he is perfect in holiness, he is perfect in everything.
That is the reason God had done a wonderful miracle in his life. So కాబట్టి ఆయన తన పనిలో నిపుణత కలిగి ఉన్నాడు, తన పనిలో ప్రత్యేకత కలిగి ఉన్నాడు, తన పనిలో బాధ్యత కలిగి ఉన్నాడు, తన పనిలో భయము కలిగి ఉన్నాడు, తన పనిలో భక్తి కలిగి ఉన్నాడు, తన పనిలో దేవుని భయం అనేది దానియేలుకుంది. కాబట్టి అతడు అల్పుల ఎదుట నిలబడలేదు, కానీ రాజుల ఎదుటనే నిలబడ్డాడు. రాజు ఎదుటనే సాక్ష్యం ఇవ్వగలిగినాడు, రాజుకొచ్చిన కలనే చెప్పగలిగినాడు, రాజు చేత అభినందన పొందుకొని రాజు చేత ఒక అద్భుతమైనటువంటి అధికారిగా నియమించబడ్డాడు, ప్రధానిగా నియమించబడ్డాడు. ఎంత గొప్ప కార్యము జరిగిందండి. కారణం ఏంటంటే ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఈ యొక్క దానియేలు వారి పనిలో నిబద్ధత కలిగి ఉన్నారు, వారి పనిలో జాగ్రత్తగా ఉన్నారు. సోదరి సోదరులారా, ఈరోజు మన కుటుంబాలలో, మన ఆధ్యాత్మిక జీవితంలో మన నిబద్ధత ఏ విధంగా ఉంది? మన ఆధ్యాత్మిక జీవితం ఏ విధంగా ఉంది? మనం దేవుని సన్నిధికి రెగ్యులర్గా రాగలుగుతున్నామా? ఆరాధనకి రెగ్యులర్గా రాగలుగుతున్నామా? ప్రార్థించగలుగుతున్నామా? దేవునికి సమయం ఇవ్వగలుగుతున్నామా? నిజంగా కొంత సమయమైన, అందుకే ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మనం నేర్చుకోవడానికి కనీసం రోజు ఒక గంట సమయమైనా దేవునికి ఇవ్వగలిగితే అద్భుతాలు చూస్తారు మీరు, సూచక్రియలు చూస్తారు మీరు, ఊహించని కార్యాలు దేవుడు మీ పట్ల చేయగలుగుతాడు. వీరు 3 సంవత్సరాలు దేవుని సన్నిధిలో గడిపినారు, 3 సంవత్సరాలు ప్రార్థన చేసినారు, 3 సంవత్సరాలు చాలా నిష్ఠగా ఉండగలిగినారు. మనకిప్పుడు కేవలం 21 డేస్ మాత్రమే మనం ప్రార్థన చేస్తున్నాం. కంటిన్యూగా కనుక మనం ప్రార్థన చేస్తే 21 days, not only 21 days, okay ఈ రోజు నేను 21 డేస్ అనుకున్నాను, I continue ఈ ప్రార్థన, ఈ విధానం నేను రోజు మా ఇంట్లో ప్రార్థన ఉంటుంది అనగలిగితే ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. మనం ఇంకా కాస్త ముందుకు వెళ్ళి ఆదికాండం 39వ అధ్యాయంలో మనకు తెలిసినటువంటి ఒక చక్కటి సహోదరుడు, ఆ దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉన్న వ్యక్తి ఎవరు అనంటే యోసేపు మనకందరికీ తెలుసు. సో యోసేపును కూడా ఆనాడు దానియేలును ఏ విధంగా ఆశీర్వదించాడో దానియేలు కంటే ముందు కూడా మనం చూడగలిగితే ఆది కాండములో దేవుడు యోసేపును అద్భుత రీతిగా దీవించినాడు. యెహోవా ఆదికాండం 39వ అధ్యాయం 33, 4 వచనాలు, ఆదికాండం 39వ అధ్యాయం 3, 4 వచనాలు. యెహోవా అతనికి తోడైండెననియు, అతడు చేసినంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు, నిజమే కదా, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. యోసేపు జీవితంలో గొప్ప కార్యం చేశాడు. అతడు ఒక యజమానుడి దగ్గర ఉన్నాడు. మనకు యోసేపు స్టోరీ అంత తెలుసు. సో అతడు ఒక యజమానుడి దగ్గర ఉన్నాడు. మరి ఆ యజమానుడు ఆయన్ని చూచినట్టుగా కనబడుతుంది. మరి దేవుడు యెహోవాకు తోడై ఉన్నాడు. యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. చూడండి, మనం ఇంతకుముందు చూసినట్టుగా నమ్మకమైన వానికి, అంటే తన పనిలో నిపుణత గలవాని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. నమ్మకమైన వానికి దీవెనలు ఎక్కువ అని మనం చూస్తాం వాక్యంలో. సో యోసేపు నమ్మకంగా ఉన్నాడు కాబట్టి అతడు అక్కడ ఉన్నటువంటి అధికారికి, ఆ యజమానుడికి ఇతని మీద కటాక్షము కలిగింది. అంతేకాదు, తన ఇంటి మీద విచారణకర్తగా దానియేలు కూడా అదే అవకాశం వచ్చింది. అతనిని తన సంస్థానము మీద విచారణకర్తగా నియమించాడు. కారణం ఏంటంటే నమ్మకంగా ఉండడమే. దేవుని సన్నిధిలో ఫెయిత్ఫుల్గా ఎవరైతే ఉంటారో తప్పకుండా దేవుడు వారి యొక్క స్థితిని, పరిస్థితిని మార్చే విధానముగా మనం చూడగలుగుతున్నాం. సో కాబట్టి దానియేలును, షద్రక్, మెషక్, అబేద్నెగోలను దేవుడు జ్ఞాపకం చేసుకొని మనం ఈ రెండు అధ్యాయాలలో వీరి ద్వారా దేవుడు చేసిన కార్యాలు మనం చూస్తుంటున్నాం. తర్వాత సామెతల గ్రంథం 28:20 వచనం చదువుకుందాం. సామెతలు 28:20 వచనంలో, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడవుటకు ఆతురపడువాడు శిక్ష నొందక పోడు. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నాం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దానియేలు నమ్మకంగా ఉన్నాడు, ఎక్కడ కూడా భయపడలేదు, ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు, ఏ విషయంలో కూడా వెనకడుగు వేయలేదు. ఇంకా రానున్న దినాల ముందు అధ్యాయాలలో మనకి ఇంకా అర్థమవుతుంది ఎంత గొప్పగా దేవుడు దానియేలును వాడుకున్నాడో, ఎంత గొప్పగా దేవుడు వారిని సాక్ష్యం నిలబెట్టాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి నమ్మకంగా ఉండి ఈ ఆధ్యాత్మిక పోరాటంలో నమ్మకంగా ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క అద్భుతమైన దీవెనలు మనం పొందుకోబోతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనం వీరిని మాదిరిగా తీసుకొని ఈ ఆధ్యాత్మిక పోరాటంలో విజయం సాధించుట కొరకు ప్రార్థన చేస్తాం. అద్భుతాలు సాధించుట కొరకు ప్రార్థన చేద్దాం. నేను ఆ పట్ల, మన కుటుంబాల పట్ల వ్యక్తిగతంగా మన ప్రార్థనలు విని దేవుడు గొప్ప కార్యం చేయనట్లు మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రియదేవా, మీ వందనాలు చెల్లిస్తున్నాం. నా ప్రభా, ఈ సమయంలో మీ పాద చెంతకు వస్తున్నాం. ఈ 5వ రోజును బట్టి మీకు వందనాలు. మీరు చేసిన నైనా మరి అద్భుత కార్యమును బట్టి మీకు వందనాలు. సోదరుడు కరుణాకర్ పట్ల మీరు చేసిన ఈమెయిల్కై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. దేవా నాయనా, ఇదిగో ప్రభా, నమ్మకంగా ప్రతిరోజు ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని మీరు దీవించి ఆశీర్వదించండి, మీరు బలపరచండి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో మీరు చేయమని ప్రార్థిస్తుంటున్నాను. దేవా, మీరు కనికరం చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రతి బంధకాల నుంచి విడుదల దయచమని ప్రార్థిస్తుంటున్నాం. దేవా, మరి ఒక్కొక్కరు వారి యొక్క వ్యక్తిగత ప్రార్థన అవసరత కొరకు ప్రార్థిస్తుంటున్నారు. నా ప్రభా, ఒక ఛాలెంజింగ్గా ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది నాయన కఠినమైన ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది నా ప్రభా మాంసాహారము తీసుకోకుండా కఠినంగా ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది ప్రభా దానియేలు వలె చాలా చక్కగా భారముగా ప్రార్థన చేస్తున్నారు. నా దేవ, వారిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాం. నాయన, కొంతమంది నా ప్రభా వారి యొక్క వ్యక్తిగత అవసరతల కొరకు, అలాగే ప్రార్థన మనవుల కొరకు ఆయా విధాలుగా ప్రార్థన చేస్తున్నారు. దేవా, వారిని జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దల వారి వరకు మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. మరొకసారి బలహీనంగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ గాయపడిన హస్తం చేత ముట్టండి. సంపూర్ణమైన రిలీఫ్ ఇప్పుడే మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు సంపూర్ణంగా విడుదల చేసి వారిని సాక్షిగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.